నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామంలో సర్పంచ్ తాతా సురేంద్ర ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి విచ్చేసి అభిమానుల మధ్య కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అన్నారు. తాత సురేంద్ర ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి అన్ని విధాలా తమకు భరోసానిచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం, తేజ, ప్రతాప్, నాని, రమణయ్య, పెంచలమ్మ, శ్రీనివాసులు, కావలి రవి, తంబు వెంకటేశ్వర్లు, షేక్ షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
మెడలు ఆయన ఎదురుగా కొడుతున్న తొడలు వేసుకుంటారురా తప్పక చెడలు. ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినప్పటి నుండి నరసాపురం గ్రామంలో బడుగు బలహీన వర్గాలందరూ కలిసి ఈ యొక్క పార్టీ తరపున కార్యకర్తలుగా నిలబడి నాయకుడిని ఎన్నుకొని పార్టీ ఏర్పడినప్పుడు కూడా మన సేనన్న గారు మాకు వెన్నుతోడు ఉండి మా సురేంద్రకి సపోర్ట్ చేస్తూ ఇన్నాళ్ళుగా కొనసాగుతూనే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అన్నగారి చేత సురేంద్ర మా సర్పంచ్ గారు కేక్ కట్ చేయించి ఏ మా గ్రామస్తులందరి తరపున జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి వారి తండ్రి గారైనటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తరపున పార్టీ తరపున నడుపుకుంటూ ఈ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటామని సవినయంగా తెలియజేస్తున్నాం.